హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ merugu rajesh. ఇక mana karthavyam news ఛానల్ ప్రజలారా, ఇక తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు ఎట్లుండే తెలుసు కదా. తెలంగాణలో ఒక తీరుంటే మన సిద్దిపేటలో ఎట్లుంటే ఇంకా అందరు తెలిసిన విషయమే. ఏంటంటే ఓ నాయకుడిని ఎదుర్కోనికి ఇంకో నాయకుడు తయారవుతుందంటే ఆ నాయకుడిని పైకి లేవకుండా అనదొక్కాలని చూస్తారు. కానీ వీళ్ళు చేసేది ఏంటంటే ఎవళ్ళైతే ఎంత అనగదొక్కాలనుకుంటారో కానీ వాళ్ళే కిందికి పోతూ ఉంటారు. ఇది ఎందుకు చెప్తున్నానో ఆలోచన వచ్చిందా? మొన్నటికి మొన్న సిద్దిపేటలోని పుల్లూరు స్టేజ్ దగ్గర ఒక ఘటన జరిగింది కదా, ఫ్లెక్సీల పంచాయతీ తెలుసు కదా, ఫ్లెక్సీల పంచాయతీ. అది ఒకసారి మళ్ళీ ఒకసారి చూపెడతా, చూపెట్టినాకనైతే క్లియర్గా దాని గురించి చెప్తా. ఇగో ఫ్లెక్సీలకు సంబంధించిందే మొన్నటిది ఈ వీడియో. ఇగో ఈ వీడియో చూస్తే మీ అందరికి గుర్తొస్తుంది. ఈ వీడియో చూడంగానే మీ అందరికి గుర్తొస్తుంది. పుల్లూరుకు సంబంధించింది. ఈ వీడియో ఏందో తెలుసు కదా, మొన్ననే చెప్పిన మంచిగా క్లారిటీగా. వంగా Rajeshwar Reddy గారి జన్మదినం సందర్భంగా అభిమానులు పుల్లూరు స్టేజ్ వద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిర్రు. ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ ఫ్లెక్సీలను తీసేస్తున్నామని ఫోన్ చేసి వాళ్ళు, ఆ అబ్బాయి చెప్తున్న సమాచారం ఏంటంటే ఫోన్ చేసిండట, తమ్మి ఇక్కడ ఫ్లెక్సీలు ఉన్నాయి, ఈ ఫ్లెక్సీలు తీసేయర్రి, మా సామాజికానికి సంబంధించిన గద్దెలిగిన ఆ బోర్డులు గిన కనబడతలేవు అని చెప్పిండట. సరే చెప్పినోడు చెప్పి వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి కదా. ఆ అబ్బాయి ఏమన్నాడు అంటే, అన్న నేను ఆటో తీసుకొచ్చి ఆ ఫ్లెక్సీలు తీసుకుపోతా, అంతసేపు వెయిట్ చేయండి అని చెప్పిండట. కానీ ఫోన్ చేసిన 10 నిమిషాలలోనే ఆ ఫ్లెక్సీలను చింపేసిరట. ఇట్లుంటుంది మనోళ్ళది. ఏ వీళ్ళ రాజకీయం ఎట్లుంటుంది? వీళ్ళు చేస్తేనేమో సంసారం అంటారు, బయట వాళ్ళు చేస్తేనేమో వ్యభిచారం అంటారు. మరి ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా, మరి దీన్ని ఏమంటారు ఒకసారి చెప్పుర్రియా. ఇగో ఆ పుల్లూరు స్టేజీకి బండచర్పల్లి స్టేజీ రెండు ఒక దగ్గర ఉంటాయి. ఇది అక్కడ సంబంధించిన వీడియోనే. రైట్, సుత్తురా కనబడుతుందా ఈడ ఫ్లెక్సీలు?
ఇది పుల్లూరు ఊర్లోకి పోయే కమాను. ఈ కమాన్ దగ్గర మొన్న ఇగో ఈ బోర్డు కనిపిస్తుందా? ఈ బోర్డు ఒకటి, ఈ గద్దెలు కనబడుతున్నాయి కదా, బ్యాక్ సైడ్ ఉన్న గద్దెలు మొత్తం ఈ గద్దెలు కనబడతలేవు అని చెప్పి వంగా రాజేశ్వర్ రెడ్డి గారి ఫ్లెక్సీలను తొలగించారు. కేవలం ఈ గద్దెలు కనబడతలేవు, ఈ బోర్డు కనబడతలేవు అని చెప్పి. మరి ఈ ఫ్లెక్సీలు ఇప్పుడు కనబడుతున్నాయి కదా, గద్దెలు కనబడతలేవు అని చెప్పి ఫ్లెక్సీలు తొలగించి మళ్ళీ వాళ్ళు ఏం చేసిర్రు, అవే గద్దెల దగ్గర బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫ్లెక్సీలు వేసిర్రు. కనబడుతుంది, ఇంత క్లారిటీ కనిపిస్తున్నాయి. మరి వీళ్ళు చేస్తేనేమో సంసారం అట, ఇంకోళ్ళు చేస్తేనేమో వ్యభిచారం అట. మరి వీళ్ళు ఏం చేస్తుర్రు చెప్పుర్రి. ఇప్పుడు దీంట్లో సంసారం ఎవరు చేస్తుర్రు, వ్యభిచారం ఎవరు చేస్తుర్రు? దీన్ని బట్టి ఆలోచిస్తే ఎవరు చేస్తుర్రు? ఇగో పాపం వాళ్ళు మళ్ళీ కూడా వాళ్ళు ఏం కూడా అనలేరట. ఇగో ఇగో కనబడుతున్నాయా పక్కక ఇక ఈ వాళ్ళు వాళ్ళతో ఎందుకు అని చెప్పి వీళ్ళు అంత నియతగా ఉన్నారు కాబట్టి ఇగో ఈ పక్కకి తీసుకొచ్చి మళ్ళీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకుర్రు. వీళ్ళు పక్కకే ఏర్పాటు చేసుకుంటే ఇదే గద్దెలు కనబడతలేరన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు అదే గద్దెల దగ్గర మళ్ళీ అడ్డెందుకు పెట్టిర్రు? అంటే ఇంత చిల్లర రాజకీయాలు సిద్దిపేటలో ఇంత దిగజారు రాజకీయాలు చేస్తుర్రు. హరీష్ రావు గారు ఇదే నేర్పిస్తుర్రా? అంటే నీకు అంత దమ్ముంటే హరీష్ రావు గారు ఒక నాయకుడిని ఎదుర్కోవాలంటే ఈ ఫ్లెక్సీలు చింపుడు ఎందుకు? మీరు గతంలో మాజీ మంత్రి ఎన్నోసార్లు మంత్రిగా చేసిర్రు, సిద్దిపేటను పట్టుకొని ఏళ్తా ఉన్నారు. మరి ఎదురుగా టీ కొడితే అయిపోతాయి కదా, డైరెక్ట్ ఒక నాయకుడిని ఎదురుగా టీ కొడితే అయిపోతాయి కదా. చూడురి ఇవే ఫ్లెక్సీలు చూడురి. ఇప్పుడు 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 వీళ్ళ గద్దెలు కనిపిస్తలేవా? మా ఫ్లెక్సీలు వేస్తే అడ్డమవుతున్నాయని చెప్పి గద్దెలు కనిపిస్తలేవా? బోర్డులు కనిపిస్తలేవా? ఇంత దిగజారి రాజకీయాలకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్పడుతున్నారు. హరీష్ రావు గారు మీరు నేర్పించే విద్య గిదేనా?
నేర్పించే విద్య గిదేనా? అంటే మీ మీద ఇంకో నాయకుడు ఎదగద్దు, మీ కనుసైగలాలనే సిద్దిపేట నడవాలా? ఈ బండచర్లపల్లె సంబంధించిన సర్పంచ్ వంగ రాజేశ్వరరెడ్డి గారి ఫ్లెక్సీలను నిమిషాల మీద వాళ్ళకు ఫోన్ చేసి ఇక్కడ మా గద్దెలు కనబడతలేవు తమ్ముడు, ఈ ఫ్లెక్సీలు తీయాలని చెప్తే అన్న మేము వచ్చి మేము తీసుకెళ్తామని చెప్పినా కానీ వాళ్ళకు 10 నిమిషాలు కూడా టైం ఇవ్వకుండా ఫ్లెక్సీలను తొలగించిర్రట. అంటే గింత దిగజారి రాజకీయాలు చేసుడా? ఇగో మరి వీళ్ళేమో వేసుకున్నారు కదా, భోగి సంక్రాంతి కానుక శుభాకాంక్షలు బండచెర్ల గ్రామ ప్రజలు. మరి వీళ్ళు వేసుకుంటే వెనుకున్న గద్దెలకు గద్దెలు కనబడతలేవు కదా, మరి వీళ్ళనే మనాలి ఇప్పుడు చెప్పురు. మరి తెలంగాణ సమాజంలో ప్రజలందరికీ తెలిసిన విషయమే, వీళ్ళు వేస్తున్నటువంటి అధికారం ఉన్నాకంతే, అధికారం కోల్పోయినా అంతే. అంటే వంగ రాజేశ్వర్ రెడ్డి గారిని ఢీకొనలేక, ఎందుకంటే మొన్న స్థానిక ఎన్నికలు జరిగినాయి కదా, ఆ స్థానిక ఎన్నికలలో ఇండిపెండెంట్గా సర్పంచ్ అభ్యర్థులు 30 మంది నిలబెడితే 20 మంది ఏమో గెలిచారు కదా, అది జీర్ణించుకోలేక ఇక ఈయనని ఇట్లనే వదిలిపెడితే ఇక మాకే మేకై కూర్చుంటాడు, ఇక మా పని అయిపోతుంది అని చెప్పి ఇట్లా చిల్లర చిల్లర రాజకీయాలు వేసుకుంటా ఈ సర్పంచ్లను ముందటి దోసుకుంటా, ఇగో ఈ ఫ్లెక్సీలలో ఉన్నది ఎవరు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, తెలిసిన విషయమే అది అందరికీ. అంటే వీళ్ళని ముందర దోసుకుంటా ఇట్లా వేసుకుంటా బీఆర్ఎస్ పార్టీ చిల్లర రాజకీయాలు చేస్తుంది మొత్తం మీదనైతే. మరి సరే, వాళ్ళ అభిమానం ఉన్నది కాబట్టి అంతుంది కాబట్టి మరి నిన్నటి రోజు అదే పుల్లూరుకి మరి వంగ రాజేశ్వరరెడ్డి గారిని గెస్ట్గా పిలుచుకురు కదా, ముగ్గుల పోటీకి వంగ రాజేశ్వరరెడ్డి గారిని గెస్ట్గా పిలుచుకురు కదా, చెప్పురు మరి దీనికి సమాధానం. అంటే ఒక్కడిని ఢీకొట్టడానికి ఇన్ని చిల్లరేసాలు అసలు. హరీష్ రావు గారు, మీరు ఒక మంచి నాయకుడు, మీరు బలమైన నాయకుడు, మీరు ఉద్యమకారులు. వాస్తవానికి చెప్పాలంటే మీరు ఒక ఫైర్ బ్రాండు, అది అందరూ తెలిసిన విషయమే. రాజకీయాలు అనేటివి శాశ్వతం కాదు. ఇట్లా ఈ చిల్లర చిల్లర ఈ పనులు చేస్తూ ఉంటే మీ రాజకీయానికి మీకే దెబ్బ పడుతుంటుంది. ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరు అభిమాని వాళ్ళు. హరీష్ రావు బర్త్డే అయితే వందల మంది రోడ్ల పంటి ఫ్లెక్సీలు ఎత్తారు. మరి ప్రతిపక్ష మరి మీరు ఇప్పుడు మీరు ప్రతిపక్షం ఉన్నారు, గతంలో మీరు అధికారంలో ఉన్నారు, మరి ప్రతిపక్ష నాయకులు అట్లా వేసిర్రా? మీ ఫ్లెక్సీలను చింపేసిర్రా? ఏనన్నా మీరు పడనోనిటి ముందర కూడా ఫ్లెక్సీలు కట్టిర్రు, మరి చింపేసిర్రా? ఎక్కడన్నా చింపేసిర్రా? కేవలం ఒక మరి వంగ రాజేశ్వర రెడ్డినే మీరు టార్గెట్ చేసి ఎందుకు చేస్తుర్రు?
ఆయన దగ్గర గెలిచిన సర్పంచ్లకు ఫోన్ చేస్తురట. ఇదో సమాచారం తెలిసింది. గెలిచిన సర్పంచ్లకు ఫోన్ చేసి అట్లా బెదిరిస్తుర్రట, సెటిల్మెంట్ల కోసము అది ఇది అని చెప్పి. ఎందుకోసం మరి ప్యాకేజీ మాట్లాడి సెటిల్మెంట్ చేస్తుర్రా? మరి పార్టీలో అరే ఎందుకు రాబాయ్ అని చెప్పి పార్టీలో ఉండుర్రా అని చెప్పి సెటిల్మెంట్ చేస్తుర్రా? ఎందుకోసం చేస్తుర్రు? లేకుంటే ఇక రాజేశ్వర రెడ్డి గారు ఎట్ల కింద ఇక నాకు శాప కింద నీళ్ళ మొత్తం ఇలా పాపక పోతుండు, నేను వచ్చే ఎన్నికలల్లా మరి పోటీ చేస్తే మరి గెలుతానా గెలవాలని అది చెప్తుర్రా? ఎందుకంటే వచ్చే రానున్న మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. దానికోసం ఇక వంగ రాజేశ్వర రెడ్డి గారిని మొత్తం ఇక ఏదో ఒకటి చేయాలి అని బదనాం చేయాలని చూస్తుర్రా? మరి ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రి, ప్రస్తుత స్థానిక శాసనసభ్యులు హరీష్ రావు గారికి మేము కోరుకునేది ఒకటే, మీ పని మీరు చేసుకోర్రి. మీరు రాజకీయంగా ఒక పర్సన్ వస్తుందంటే మీ కెపాసిటీతో మీరు ముందరకు పోర్రి, కానీ ఈ ఫ్లెక్సీలు చింపుడు, ఈ చిల్లర పనులు మాత్రం మానుకోర్రి. వాళ్ళు మంచోళ్ళు కాబట్టి సరే మీరు తీసేయమన్నారు కాబట్టి సరే వాళ్ళు మీరు తీసేసినా కానీ పక్కన కట్టుకుర్రు ఫ్లెక్సీలు, పక్కన కట్టుకుర్రు చూడుర్రి. ఇట్లా ఒకరిని ఇబ్బంది పెట్టాలనుకుంటే అది ఏం జరుగుతుంది అంటే ఒక సామెత ఉంటుంది కదా, పొట్టోడు పొడుగోడు పొట్టోని కొడితే పొట్టోడు ఏదో సామెత ఉంటుంది కదా మొత్తం మీద, అదే జరుగుతుంది మీకు. ఇట్లా చేసుకొని దిగజారి రాజకీయాలు మాత్రం చేయకుర్రి. ఎవరికి నచ్చినట్టు స్వేచ్ఛ కొద్ది రాజకీయం చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే నువ్వు మంత్రిగా మాజీ మంత్రిగా ఎన్నో పనులు చేయొచ్చు, మరి నీ దగ్గర అంతా అది ఉంటే ప్రజల్ని చూసి ఓటేసి గెలిపిస్తారు. నువ్వు ఇంట్లో ఉన్నా కానీ ప్రజల్ని చూసి ఓటేసి గెలిపిస్తారు. అంత భయం ఎందుకు? ఇక సిద్దిపేటలో ఎవ్వరు ఎదగద్దా? ఏ ఎల్లకాలం మీరే రాజకీయం చేయాలా? మిగతా నాయకులు ఉన్నారు కదా, మిగతా పార్టీల నాయకులు, మరి వాళ్ళ మీద ఎందుకు ప్రవర్తించరు ఇట్లా? సుత్తనం కదా ప్రజలారా. మొత్తం మీద ఏదేమైనప్పటికీ సిద్దిపేట నియోజకవర్గంలో వంగ రాజేశ్వర రెడ్డి గారు అంటే ఒక వణుకు ఇట్లా పుడుతుంది అనేది పర్టికులర్గా అయితే అర్థమవుతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఏదేమైనప్పటికీ అటు ఏ పార్టీ నాయకులైనా సరే వంగ రాజేశ్వర రెడ్డి నాకు చుట్టం కాదు, నా పట్టం కాదు, ముందే చెప్తున్నా, ఆయన వాళ్ళు నేను వాళ్ళు నాకు సంబంధం లేదు. కానీ ఈ దిగజారి రాజకీయాలు మాత్రం చేసుడు బంద్ చేయర్రి. ఎవరికి అభిమానం ఉంటే వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకుంటారు. ఎందుకంటే గతంలో మనం ఏం చేసినాం అనేది గుర్తుపెట్టుకోర్రి. ఇట్లా చేస్తే మీ పార్టీకి మీకే ఇమేజ్కు డ్యామేజ్ అవుతుంది, తర్వాత మీరే ఏడవాల్సి వస్తుంది. ముందే చెప్తున్నా వినుర్రిగా.